హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా నేను మీతో మాట్లాడి. ఏంటి వీడియోస్ పెట్టట్లేదు అని అందరూ అడుగుతున్నారు. సారీ అండి, సడన్గా బిజీ అయిపోయాను అండ్ నా హెల్త్ కూడా సరిగ్గా లేదు. చలికాలం కదా, so severe cold and cough. నా వాయిస్ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా చాలా కష్టంగా ఉంది. అయినా పర్లేదు, మీరందరూ యాక్సెప్ట్ చేస్తారు అని నేను ఈ బ్లాగ్ చేస్తున్నాను. వీడియోని మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ సంక్రాంతి హాలిడేస్కి నేను మా విలేజ్కి వెళ్ళాను. ఇక్కడ మా పెద్దనాన్న, పెద్దమ్మ వాళ్ళు ఉంటున్నారు. ఇది నేను పుట్టి పెరిగిన ఊరండి. మాది ఒక చిన్న పల్లెటూరు. ఇక్కడ కేవలం 10 నుంచి 15 ఇండ్లు మాత్రమే ఉంటాయి. అయినా కూడా నా చిన్నప్పుడు ఒక్కొక్క ఇంట్లో మినిమం 10 మంది ఉండేవాళ్ళు. అన్నీ కంబైన్డ్ ఫ్యామిలీసే అండి అప్పట్లో. రోజులు, సంవత్సరాలు గడిచే కొద్దీ ఇక్కడ వాటర్ సోర్సెస్ తగ్గిపోవడంతో అందరూ వ్యవసాయం చేయడం మానేసి సిటీలోకి వెళ్ళి పనులు వెతుక్కున్నారు. సొంత ఊరు వదిలి వెళ్ళటం ఇష్టం లేని వారు మాత్రం ఇక్కడే ఉండిపోయారు. ఇక్కడ ఉన్న స్వచ్ఛమైన గాలి మరెక్కడ దొరుకుతుంది చెప్పండి? ఇక్కడ సెల్ ఫోను, టీవీ, ల్యాప్టాప్ ఇవేవి మాకు అవసరం లేదు. మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు టైం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు. నాకు మాత్రం సిటీ లైఫ్ కన్నా విలేజ్లోనే హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ సొసైటీ ప్రాబ్లమ్స్ అస్సలు ఉండవు. మనకు నచ్చినట్లు స్వేచ్ఛగా, ఫ్రీగా బ్రతికేయచ్చు. అందుకే మా ఊరంటే మాకు చాలా ఇష్టం. ఎర్లీ మార్నింగే మంచు కూడా లెక్క చేయకుండా తొందరగా నిద్ర లేచి ఇంటి ముందు శుభ్రం చేసుకుంటాము. ముందు రోజు మా తోటలో ఉన్న టెంకాయ మట్టలు తెచ్చి ఇలా చలిమంట వేసుకున్నాము. మేము మొత్తం 7 మెంబర్స్ కజిన్స్ అండి. అందులో 6 మంది అక్క చెల్లెలం, ఒకే ఒక మగపిల్లాడు మా అన్నయ్య. తనంటే మాకు చాలా ఇష్టం. కానీ తనకి ఆఫీస్ వర్క్ హెవీగా ఉండడం వల్ల తను రాలేకపోయాడు. మరో ఇంకొక ఇద్దరు సిస్టర్స్ కూడా రాలేకపోయారు. మేము 7 మంది చాలా ఇయర్స్ తర్వాత అందరూ ఒక్కసారిగా ఈ పండక్కి కలవాలనుకున్నాము, కానీ కుదరలేదు. ఇక్కడ చూసారా, ఇవేం ఫ్రూటో తెలుసా మీకు? వీటిని మేము రామ్ సీతాఫలం అంటాము. నార్మల్గా తినే సీతాఫలాల కన్నా దీని టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. నాకు వీటికన్నా కూడా నార్మల్గా దొరికే సీతాఫలాలంటేనే చాలా ఇష్టం. ఇక నేను, మా చిన్న అక్క, బావ, వాళ్ళ పిల్లలు, మా జున్నుగాడు అందరం కలిసి రేణిగాయలు కోసుకోవడం కోసం వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం నడిచి వెళ్ళవలసి ఉంటుంది. అందరం దారిలో సరదాగా మాట్లాడుకుంటూ, పాటలు పాడుకుంటూ, మా చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ, అప్పట్లో చేసిన అల్లరి పనులను గుర్తు చేసుకుంటూ, నేచర్ని, పంట పొలాలని ఆస్వాదిస్తూ నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇలా సరదాగా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు దూరం కూడా చాలా దగ్గరగా అనిపిస్తుంది కదా! మనం వెళ్ళాలనుకున్న ప్లేస్ అప్పుడే వచ్చేసిందా అనిపిస్తుంది.
ఇది ఒక చిన్న మడుగండి. ఒకప్పుడు ఇది చాలా నీట్‌గా ఉండేది. ఇందులో మేము ఈత కూడా కొట్టేవాళ్ళం. పిల్లలందరూ సరదాగా ఇక్కడికొచ్చి హాలిడేస్‌లో ఈత కొడుతూ, చేపలు పట్టుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. బట్ ఎందుకో తెలియదు, ఇక్కడ ఇప్పుడైతే చాలా బాగా పాచి పట్టేసి ఎవరు యూజ్ చేయటం లేదనుకుంటాను. చుట్టుపక్కల ఉండే పంట పొలాలకి మెయిన్ వాటర్ సోర్స్ ఇదే మాకు. సో, దీని పక్కనే రేణిగాయల చెట్టు. ఊరిలో చాలా చెట్లు ఉన్నా కూడా ఈ చెట్టు కాయలు మాత్రం మాకు చాలా స్పెషల్. చాలా స్వీట్‌గా ఉంటాయి. అందుకే కొంచెం దూరమైనా కూడా ఇక్కడికే వచ్చి కోసుకొని వెళ్తూ ఉంటాము. ఇది ఎవరు నాటిన చెట్టు అయితే కాదండి. నేచురల్‌గా పెరిగి పెద్దదైన చెట్టు. మా జున్ను కూడా మాకు ఇక్కడ హెల్ప్ చేస్తున్నాడు. సో, పిల్లలకి పల్లెటూర్లలో ఉంటే ఎంత అడ్వాంటేజ్ ఉంటుందో తెలుసా? ఇక్కడ డి విటమిన్ నేచురల్‌గానే వస్తుంది. మంచి ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళకి కూడా ఇవన్నీ ఒక మంచి మెమొరీగా ఉండిపోతాయి లైఫ్ లాంగ్. ఈ కాయల్లో ఇంకొక స్పెషల్ ఏంటో తెలుసా? ఒక్క పురుగు కూడా ఉండదండి. ఇక కాయలు కోసుకొని ఇంటికి తిరిగొచ్చేసాము. ఇక్కడ మా అమ్మ వాళ్ళు టిఫిన్ రెడీ చేస్తున్నారు. ఇడ్లీ, సాంబార్, చట్నీ, దీంతో పాటు అలసంద వడలు, పచ్చిశనగపప్పు వడలు. ఈ బ్రేక్‌ఫాస్ట్ కాంబినేషన్ సూపర్‌గా ఉంటుంది కదా! ఇక్కడ వంటలన్నీ ఆల్మోస్ట్ మేము రోట్లోనే రుబ్బి, నూరి చేస్తామండి. మిక్సీ యూజ్ చేయడం చాలా రేర్ కేసెస్‌లో జరుగుతుంది. ఇలా రుబ్బి చేసిన వడలు ఎంత టేస్ట్‌గా ఉంటాయో తెలుసా? చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. వేడి వేడిగా వేస్తుండగానే తినేస్తూ ఉన్నాము. కానీ మేము మాత్రం మా విలేజ్‌కొస్తే టిఫిన్స్ అయితే తినమండి. ఎందుకంటే ఇక్కడ మాకు అమృతమే దొరుకుతుంది. సీరియస్‌గా చెప్తున్నానండి. ఆ అమృతం ఏంటో చూపిస్తాను, చూసేయండి. ముందు రోజు నైట్‌లో వండిన అన్నంలోని గంజి వంచిన పాత్రను బయట మంచులో ఉంచుతాము. మార్నింగ్ చలికి ఫ్రిడ్జ్‌లో కన్నా 2 టైమ్స్ నేచురల్‌గా కూలింగ్ అవుతుంది. అందులో అన్నం వేసి ఆనియన్స్ సన్నగా తరుక్కొని, మా పెద్దమ్మ పెట్టిన ఈ ఉసిరికాయ పికిల్‌తో, చింతకాయల చట్నీతో నంచుకుంటూ తింటూ ఉంటే వాహ్! ఈక్వల్ టు అమృతమే అండి. దీనికి మించిన టిఫిన్ ఇంకేముంటుంది చెప్పండి? ఇంతకన్నా హెల్తీ ఫుడ్ ఉంటుందా మరి? డైలీ ఇడ్లీని, దోసని, ఉద్దిపప్పు, బియ్యంని నానబెట్టి ఫర్మెంటెడ్ చేసి అన్‌హెల్తీ ఫుడ్ తిని తొందరగా షుగర్‌లు తెచ్చుకుంటున్నాం మనము. కానీ ఇలా తాగి చూడండి డైలీ. ఎంత హెల్తీగా ఉంటామో. ఇది ఒక ప్రోబయోటిక్. ఇలా డైలీ తినడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, డైజెషన్ ప్రాబ్లమ్స్ అస్సలు ఉండవు. డే మొత్తం ఎనర్జెటిక్‌గా ఉంటాము. బాడీ డీహైడ్రేషన్ కూడా అవ్వదు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఈ టిఫిన్ మానేసి ఇలా ట్రై చేయండి. చాలా హెల్తీగా ఉంటారు. ఒకవైపు టిఫిన్ పనులు జరుగుతుంటే మరొక వైపు అరుగు పైన కూర్చొని ఈ చలికాలంలో ఎండను ఎంజాయ్ చేస్తున్నారు. మా జున్ను అయితే ఇంట్లో 10 అవుతున్నా కూడా నిద్రలేవడు. కానీ ఇక్కడ ఎర్లీ మార్నింగే 6కే లేచేశాడు. ఇలా ఎండలో ఆడుకోవడం వల్ల పిల్లలకి మంచిగా డి విటమిన్ అందుతుందండి. చూసారా పల్లెల్లో ఉంటే ఎంత అడ్వాంటేజో.
ఇక అందరం టిఫిన్ తినడం అయిపోయాక మేము కోసుకొని వచ్చిన రేణిగాయలను బాగా క్లీన్ చేసి పచ్చివి, పండువి సపరేట్గా చేస్తున్నాము. మా అక్క, బావ ఇద్దరు కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఈ రేణిగాయలను రోటిలో రుబ్బుతూ ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్స్ అంటే ఇలాగే ఉండాలండి. వేరు చేసిన పచ్చి రేణిగాయలను రోటిలో వేసి దంచుతూ అందులో కొద్దిగా జీలకర్ర, బెల్లం వేసి జాగ్రత్తగా లోపల ఉన్న గింజ నలిగిపోకుండా దంచుతాము. ఇలా దంచిన రేణిగాయల తొక్కు తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. మా ప్రాంతంలో వీటిని ప్యాకింగ్ చేసి కూడా అమ్ముతారు. ఇలా చేసిన తొక్కుని వడలుగా తట్టి కూడా ఎండకు పెట్టి స్టోర్ చేసుకొని తింటాము. ఇలా ఈ పచ్చి రేణిగాయల తొక్కు బాగా తినడం వల్లే అనుకుంటానండి, సడన్గా నా వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. గొంతంతా నొప్పి, మంట, మాట్లాడడం కూడా కష్టంగా అయిపోయింది. అయినా కూడా వదిలిపెట్టలేదు. ఎందుకంటే ఇయర్లో ఒక్కసారే కదా ఇవి వస్తాయి. మరొక వైపు మా అక్క లంచ్ కోసం చికెన్ పకోడా, మటన్ బిర్యానీ వండుతా ఉన్నారు. మా ఇంటి కాంపౌండ్లో ఉన్న మామిడి చెట్టు పైన ఎప్పుడు కోతులు ఉంటూ ఉన్నాయండి. వీటిని చూడండి ఎంత హాయిగా రిలాక్స్డ్గా ఉన్నాయో. వీటి లైఫ్ ఎంత బాగుంది కదా. స్కూల్ లేదు, కాలేజ్ లేదు, జాబు, ఆఫీస్కి వెళ్ళే పని లేదు, ఇక ఇంట్లో వంట చేసే పని కూడా లేదు. మమ్మల్ని ఏంటి వీళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు, ఏంటి ఈ మనుషుల లైఫ్ అని వింతగా చూస్తూ ఉంటాయి. ఇక ఈవినింగ్ అయితే అందరం ఇలా బయట అరుగు పైన కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ చెరుకులు, పుల్ల ఐసులు తింటూ ఈవినింగ్ని సరదాగా గడిపేశాము. మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు టైం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదండి ఇక్కడ. సిటీలో కన్నా విలేజ్లో లైఫ్ నిజంగానే చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది. పిల్లలకి, పెద్దలకి మంచి మెమొరీస్ కూడా ఉంటాయి ఇక్కడ. పల్లెటూర్లు చాలా మంచిది. సింపుల్గా ప్రశాంతంగా బ్రతికేయచ్చు కదా. ఈ వింటర్లో సన్సెట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదండి. బట్ చాలా తొందరగా చీకటైపోతుంది.
వెంకటేశ వెంకటేశ మురగయ్య, వేడిగున్న వేలినాడు మురగయ్య. హరోహర వేలినాడు మురగయ్య, తిరిగి నగరికి వచ్చినాడు మురగయ్య. హరోహర నగరికొచ్చినాడు మురగయ్య, అడవి మార్గం పోయినాడు మురగయ్య.
ఫ్రెండ్స్, మీకు కూడా మీ పల్లెటూరు అంటే, మీ ఊరంటే చాలా ఇష్టమా? మీరు ఇలాగే సరదాగా ఎంజాయ్ చేశారా మీ ఫ్యామిలీతో? అలాగైతే నా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my videos.